తిరుప్పావై అంటే ఏమిటి? ముప్పై రోజులు పాడే పాసురాల ప్రత్యేకత ఏమిటి? ఒక్కసారి వినండి. ఇది డిసెంబర్ పదహారు నుంచి ధనుర్మాస ప్రారంభం. ఈ సందర్భంగా ఈ నెల రోజుల పాటు చాలా వైష్ణవ ఆలయాల్లో తిరుప్పావై చేస్తారు. ఇంతకీ తిరుప్పావై అంటే ఏమిటి? అందులో ఉండే పాసురాల ప్రత్యేకత ఏమిటి? ఒక్కసారి విందాం. పాసురాల్లో ఏముంటుంది? తిరుప్పావై గోదాదేవి జన్మించిన ఆండాల్ భగవంతుని భర్తగా భావించి ఆయన్ను చేసుకోవాలని సంకల్పం చేసిన వ్రతమే తిరుప్పావై. తీరు తిరు అంటే శ్రీ అని, వై పావై అంటే పాటలు లేదా వ్రతము అని అర్థం. తిరుప్పావైలోన ఏముంది? తిరుప్పావైలో పాసురాలు ఉంటాయి. పాసురం అంటే ఏమిటి? ఛందోబద్ధంగా ఉన్న పాటలు. ఆండాల్ అపురూప భక్తి పారవస్యాన్నే శ్రీకృష్ణదేవరాయల అమూల్యమూల్యమైన అనేక గ్రంథంగా ఆచరించారు. తిరుప్పావై వ్రతానికి కొన్ని విధి విధానాలు ఉంటాయి. సూర్యోదయానికి ముందే స్నానమాచరించి క్రమం తప్పకుండా స్వామి కీర్తనలను, తిరుప్పావై పాసురాలను పాడాలి. సృష్టిలోనే భగవంతుడొక్కడే పురుషులు, మానవులంతా స్త్రీలు అని ఉద్దేశంతోనే విష్ణుమూర్తిని శ్రీవారు అని సంబోధిస్తారు. అలాంటి శ్రీ మహావిష్ణువు భర్తగా పొందాలని తలపులలో గోదాదేవి ధనుర్మాసం చేసిన ఈ వ్రతం ఇప్పటికీ మహిళలు ఆచరిస్తూ ఉంటారు. ధనుర్మాసం మొదటి రోజున ఈ వ్రతం ఆరంభించి భోగి రోజున ఆండాళ్ శ్రీ రంగనాథుని కళ్యాణం జరిపించడంతో ఈ వ్రతం ముగిస్తుంది. డిసెంబర్ పదహ డిసెంబర్ పదహారు నుంచి ధనుర్మాసం ప్రారంభం. ఈ నెల రోజుల బ్రహ్మముహూర్తం చాలా ప్రత్యేకం. భూదేవి ఆండాళ్ శ్రీ వైష్ణవ సాంప్రదాయం ప్రకారం భక్తిలో మునిగి తేలి వారిని ఆండాల్ ఆండాలు అని అంటారు. పన్నెండు మంది ఆండారులో విష్ణు చిత్తుడు మొదటివాడు. ఆయన గోదాదేవికి భక్తి సంపదలను వారసత్వముగా ఇచ్చారు. నిజానికి భూదేవి ఆండాల్గా జన్ భూదేవి ఆండాల్గా జన్మించిందని చెబుతారు. జనక మహారాజు భూమిని దున్నే సమయంలో సీతాదేవి దొరికినట్లుగే శ్రీరంగ శ్రీరంగనాథునికి పుష్పకై పుష్ప కైంకర్యం కోసం విష్ణు చిత్తుడైన తులసి తోట సాగు చేస్తూ ఉండగా ఆండాల్ దొరికిందంటారు. భగవంతునికి తప్ప ఇతరులకు సేవించడానికి వినియోగించని వినియోగం కాని తులసి కాండవంతో ఆండాల్ దొరకడంని గమనిస్తే సీతాదేవి, ఆండాల్ ఇద్దరు కూడా భూదేవి అంశే అని చెప్పడమే. ఆండాల్ అసలు పేరు కోదై కోదై అని మాలిక. ఆ పేరే క్రమంగా గోదా గోదాగా మారింది. పాసురాల్లో ఏముంటుందో ఒక్కసారి వివరిస్తాను. గోదాదేవి రచించిన ముప్పై పాసురాలు మంచి అలవాట్లతో జీవించమని, తోటి వారికి సహాయపడమని, భగవంతుణ్ణి తప్పనిసరిగా ఆదరించాలని సూచిస్తూ ఉంటాయి. ఒక్కో పాసురం ఒక్కొక్క రోజు చొప్పున ముప్పై రోజులు గానం చేస్తూ ఉంటాయి. మొదటి పాసురం ఐదు పాసురాల్లో ఉద్బోధం తిరుప్పావై ముఖ్య ముఖ్య ఉద్దేశాన్ని తెలియజేస్తుంది. చిత్తశుద్ధితో భగవంతుణ్ణి ప్రార్థిస్తే వానలు కురుస్తాయి, పంటలు బాగా పండుతాయి, దేశం సుభిక్షంగా ఉంటుంది. శ్రీకృష్ణుని పూజతో పూలతో పూజ చేస్తే పాపాలు నశిస్తాయి అని గోదాదేవి విన్నవిస్తుంది. ఐదు ఐదు పాసురం నుంచి పదిహేను పాసురాల్లో గోదాదేవి చెలులతో కలిసి పూజలు స్వీకరిస్తూ పల్లెలు పల్లె వాతావరణాన్ని వర్ణించి అంశాలు ఉంటాయి. పక్షులు కిలకిల రావాలు, రంగురంగుల పువ్వులు, వెన్నను చిలికి వెన్నను చిలకడంతో సంగీత ధ్వనులు, ఆలయమందున ఆలయమందున మెడలో చిరుగంటలు సవ్వడిని దేవాలయంలో వినిపించి శంఖారావం వర్ణాలు ఉంటాయి. ఉదయాన్నే గోదాదేవి ఒక్కొక్కరిని వెళ్ళి తన చెల్లెలను తట్టి లేపుతూ వారిని నది స్నానానికి సిద్ధం చేస్తూ విష్ణువు అవతారాలను విష్ణువు అవతారాలను పొగుడుతుంది. మరణం సమీపించే ముందు సంకేతాలివే స్వయంగా శివుడు పార్వతికి చెప్పినవి. పదిహేను నుంచి ఇరవై పాసురాల్లో గోదాదేవి తన చెల్లెలను కలిసి చేసిన దేవాలయ సంద దేవాలయ దర్శించుచున్న వివరిస్తున్నాయి. భగవంతుని నిద్ర మేల్కొనడానికి ఆండాల్ సుప్రభాతాన్ని ఆలపిస్తుంది. గోదాదేవి ఆమె చెల్లెలతో దేవాలయ పరిరక్షలతో అనుమతి తీసుకుని గుడిలోకి వెళ్ళి శ్రీ గుడిలోకి వెళ్ళి శ్రీకృష్ణుని తల్లిదండ్రులను కస్తూరి బలరామ కృష్ణులను మేల్కొల్పమంటూ వారిని వేడుకుంటాది. తర్వాత కృష్ణునికి అష్ట మహిళ అష్ట మహిళలో ఒక్కడైన నీలాదేవిని దర్శించి ప్రార్థిస్తుంది. ఇరవై నుంచి ముప్పై పాసురాల్లో చివర తొమ్మిది పాసురాల్లో భగవంతుని గొప్పతనాన్ని వివరిస్తుంది. ఆఖరి పాసురంలో గోదాదేవి తన విష్ణు చిత్తుని కుమార్తెనైన ఈ ముప్పై పాసురాలు తానే రచింపబడినదని, ఎవరైతే వీటిని భక్తి శ్రద్ధలతో గానం చేస్తారో వారికి భగ భగవత్కృప తప్పక కలుగుతుంది, దీనివల్ల చాలా లాభం కలుగుతుంది అని తీర్పు చెబుతూ.